ఈ మట్టల ఆదివార దినమున మార్కు పదకొండు అధ్యాయము ఒకటి నుంచి దాదాపు పది దాకా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మార్కులోనే కాదు నాయన, మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ నాలుగు సువార్తల్లో యేసు ప్రభు వారి గురించి తెలియపరుస్తూ ఉన్నది. ఈ యొక్క మట్టల ఆదివారం గురించి ఏమని తెలియపరుస్తూ ఉన్నదంటే ఈ నాలుగు సువార్తల్లో కూడా తర్వాత ఈ నాలుగు సువార్తల్లో మనం తీసుకున్నట్లయితే వాటిలో ఒక భాగంగా మనం తీసుకున్నట్లయితే మార్కు పదకొండు అధ్యాయము ఒకటి నుంచి పది దాకా మనం తీసుకున్నట్లయితే అక్కడ యేసు ప్రభు వారంట ఈ మట్టల ఆదివార దినమును అక్కడ నిర్వహించినట్లు జరుగుతున్నది. ఎలాగంటున్నంటే ఈ మట్టల ఆదివారమును ఎందుకు నిర్వహించారంటే ఆనాడు ఆ కాలంలో యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టాడు? దాదాపు యెరూషలేము ప్రాంతంలో పుట్టాడు. యెరూషలేము ప్రాంతంలో ఆ యొక్క యేసు ప్రభు వారు ఆ యొక్క దేశంలో పుట్టాడు. అదొక యేసు ప్రభు వారు ఆడ పుట్టడమే కాక ప్రపంచానికి ఒక మార్గదర్శకుడుగా అయ్యాడు. ఈ ప్రపంచములో ఈ యొక్క దేవాతి దేవుడు ఏంటంటే సకలము ఒకటే ఒక మాటలో చెప్పాలంటే ఎవరైతే తన రక్తాన్ని చిందిస్తారో, అంటే ఎవరైతే తన యొక్క రక్తాన్ని చిందించి తన యొక్క శరీరాన్ని అర్పిస్తారో ఆయనే నిజమైన దేవుడు అంట. ఆ విధంగా మన యొక్క మాట సారంగా మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క రక్తాన్ని చిందించిన వారు యేసు ప్రభువారు, తన యొక్క శరీరాన్ని అర్పించిన వారు యేసు ప్రభువారు. యేసు ప్రభువారు తన యొక్క శరీరాన్ని కొద్ది రోజులు అర్పించబోతూ ఉన్నాడు. ఇంకొక మాటగా చెప్పినట్టే జకరియా గ్రంథములో తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనములో అక్కడ ప్రవచనముగా తెలవబడినది. అక్కడ జకరియా తొమ్మిది అధ్యాయంలో తొమ్మిదో వచనం ఏం తెలియబడుతుందంటే ఆ ప్రవచన వాక్యం అని తెలియబడుతుందంటే మెస్సయ్య అనే ఒక వ్యక్తి వస్తాడు, ఒక బిడ్డ వస్తాడు. ఆయన ఏం చేస్తారంటే గాడిద మీద ఆయన ఊరేగిస్తూ అందరి యందు యొక్క నోటి మాటల ద్వారా ఆయన జయము పొందేటట్టు, ఆయన ప్రతి ఒక్క నోరు ఆ యొక్క ప్రాంతంలో పలికేటట్టు నోరులు ఇప్పబడతాయి. ఏమని ఇప్పబడతాయంటే అక్కడ చూసుకొని ఒకసారి చదివినట్లయితే మనకి నేను తెలియపరుస్తున్నాను. ఇక్కడ ఏమంటున్నారు జకరియా గ్రంథంలో తొమ్మిది అధ్యాయం తొమ్మిదో వచనంలో సీయోను నివాసులారా, యెరూషలేము నివాసులారా. నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క జకరియా గ్రంథంలో ప్రవచన వాక్యం ముందుగా తెలియపరిచారు. యేసు ప్రభు వారు పుట్టక ముందు ఈ యొక్క విషయాన్ని ప్రవచన వరముగా చెప్పారు. ఈ ప్రవచన వరమును ఈ యొక్క మాటను అక్కడ చెబుతూ లాస్ట్ ఇక్కడ మార్కు సువార్తలు మనం తీసుకున్నట్లయితే ఆ ప్రవచన వాక్యము ఇక్కడ ఏమైంది, నెరవేర్పుగా జరిగినది. ఏనైనా జరిగినది లేదా? అక్కడ ప్రవచన వాక్యము ఇక్కడ మార్కు సువార్త గారికి వచ్చేలేకే నెరవేర్చినట్టుగా కనబడుతున్నది. ఎక్కడ నెరవేర్చినది అంటే యేసు ప్రభు వారి గురించి అక్కడ తెలియజేశారు. జకర్యాలో ఏం తెలియజేశారు? సీయోను నివాసులారా, యెరూషలేము నివాసులారా.
ఆడ ఏ మాట ఉన్నాడంటే బహుగా సంతోషించుడి. ఏమంటున్నారు నాయనా? యెరూషలేము నివాసులారా బహుగా సంతోషించుడి. బహుగా ఎలా సంతోషించుడంటే దేవుని యొక్క కుమారుడు మీ వద్దకు వస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కుమారుడు మీ వద్దకు వస్తున్నప్పుడు ఆయన ఏం చేయాలంటే మీరు ఆయన ఏం చేయాలి? ఒక గాడిద పిల్ల మీద అతన్ని ఎక్కించి ఆయన వెళుతూ ఉన్నప్పుడు ఆయన మార్గములో ముందు వెనక ఏం చేశారు? ఆయన బట్టలను గాడిద మీద వేసి ఆయన ఆ బట్టల మీద గాడిద మీద వేయగానే ఆ యొక్క గాడిద మీద యేసుప్రభు వారిని కూర్చోబెట్టగానే యేసుప్రభు వారు వెళుతూ వస్తూ ఉన్నప్పుడు ఆడేం చేశారు నాయనా? ఏం చేశారు నాయనా? ఆ బట్టలను కప్పారు. రెండవది ఏంటంటే చూడు నాయన పూలతో చల్లారు. ఆయన ఎలా చేశారంటే ఒక రాజుగా మహారాజుగా ఆయన అభిషిక్తుడుగా తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. యెరూషలేము ప్రాంతంలో బహుగా సంతోషించారు ఆ దినమున. ఎందుకంటే యేసు ప్రభువారినైనా ఇంకా చనిపోబోతాడు, ఇంకొద్ది రోజులు, ఇంకొక వారంలో చనిపోతాడు, ఇంకొక యేసు ప్రభువారు ఇంకొద్ది రోజుల్లో చనిపోతాడు అనుకున్నప్పుడు అక్కడ ప్రవచన వరము, ఇక్కడ నెరవేర్పు వాక్యము. యేసు ప్రభువారు చనిపోతూ ఉన్నప్పుడు ఆ కొద్ది ముందు రోజులుగా, ఆ వారం ముందు రోజులుగా ఆయన యెరూషలేము ప్రాంతానికి రావడము, ఆ ప్రాంతంలో రాగానే ఆ ప్రాంతంలో చుట్టుపక్కలలో ఏం చేశారంటే యేసు ప్రభువారు అంతకు ముందుగా వాడికి కనులు తెరిపించాడు, కుంటివాడికి నడతను నడిపించాడు, నడిచేటట్లు చేశాడు, మోగవాడికి మాటలు నేర్పించాడు, చౌటి వాడికి వినికిడి తెప్పించాడు, దెయ్యములు పట్టిన వాడికి దెయ్యములు వెలగట్టాడు, అలాగే వ్యాధి ఎందు ఉన్న వాళ్ళకి వ్యాధిని బాగు చేశాడు. సమస్తము ఎన్నెన్నో అద్భుత కార్యాలు చేశాడు. కాబట్టి ఇక ఆయన చనిపోబోతున్న ముందుగా ఆ ప్రాంతమును సీయోను యొక్క యొక్క నివాసులారా మీరు సంతోషించుడి, యెరూషలేము ప్రాంతంలో ఉన్న నివాసులారా మీరు సంతోషించుడని ఆయన అంటూ ఉన్నాడు. అలా యేసు ప్రభు వారు రాగానే ఆయన ఆ రోజు అంటున్నారు, యూదుల రాజుకి జయము కలుగును గాక, దావీదు కుమారుడికి జయము నందును గాక, ప్రభు పేరిట వస్తూ ఉన్న యేసు ప్రభు వారికి జయము కలుగును గాక, జయము జయము అంటూ అక్కడున్న ప్రజలు ఆనంద కేరింతలతో సంతోషించి దేవుని ఘనపరిచిన విధముగా అక్కడ కనబడుతున్నది. ఆ విధంగా ఈ మట్టల ఆదివార దినమున ఆనాడు జరిగిన సిచ్యువేషన్ని ఈ యొక్క ఆదివార దినమున దేవుడు మనకే తెలియపరుస్తూ ఉన్నాడు. అలాగే ముందుకు వెళ్ళినట్లయితే ఏమంటున్నాడు? ఆ యొక్క రాజు నీతిపరుడుగా, నిజం కదనైనా యేసు ప్రభు వారు ఎలా ఉన్నాడనైనా యేసు ప్రభు అనే రాజు నీతిపరుడుగా కనబడుతున్నాడు. నిజం లేదనా? ఏ యొక్క డాగు మచ్చలు లేని వ్యక్తిగా యేసు ప్రభు వారు కనబడుతూ ఉన్నాడు. అటువంటి నీతిపరుడుగా ఉన్నాడు యేసు ప్రభు వారు. అంటే రక్షణ గలవాడు లేదా లేదా అందరిని రక్షిస్తున్నాడు లేదా అందరిని పరిరక్షిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క బిడ్డలను అన్ని కోణాల్లో ఆయన ఏం చేస్తాడు? రక్షిస్తూ తీసుకొని వెళ్తున్నాడు. ఆ విధంగా రక్షణ గలవాడుగా దీనుడై గాడిదను గాడిద పిల్ల ఆయన ఎక్కి ఏనైనా ఆయన ఏం చేస్తున్నాడో తర్వాత ఏదైనా దీనుడయ్యాడు. దీనుడై అంటే తన్ను తాను తగ్గించుకొని ఆ గాడిద పిల్ల మీద ఎక్కి ఆయన ఏం చేశాడు? ఊరేగింపుగా తీసుకొని వస్తున్నారు. ఆ విధంగా ఆయన దీనుడై తగ్గించుకొని ఆయన గాడిద పిల్లని ఎక్కి ఆ ప్రాంతమునకు వస్తూ ఉన్నప్పుడు, ఎందుకంటే ఆయన రాజు నీతి పరుడు, దీనుడై ఉన్నాడు. ఎందుకంటే తన్ను తాను తగ్గించుకునే గాడిద పిల్లని ఎక్కుకొని ఆయన ఏం చేశాడు? ఊరేగింపుగా వస్తున్నందుకు ఆ యొక్క యెరూషలేము ప్రాంతంలో, ఆ యొక్క బెత్పాగే, ఆ యొక్క బెతనియా ప్రాంతంలో, ఏమంటే ఆ బెతనియా ప్రాంతంలో, బెత్పాగే అనే బెతనియా ప్రాంతంలో యేసు ప్రభువారు వస్తూ ఉన్నప్పుడు ఆయన్ని యేసు ప్రభువారు ఏం చేశారో ఆ చుట్టుపక్కల ఉన్న వారు యేసు ప్రభువారిని ఘనపరిచారు. ఆయన ఒక రాజు సింహాసనం మీద ఎలాగైతే ఒక రాజు సింహాసనం మీద ఆసీనుడైనప్పుడు అక్కడ ఉండే వాళ్ళందరూ ఎలాగైతే ఆ రాజుని ఘనపరుస్తారో ఆ విధంగా యేసు ప్రభువారు రాజుని ఘనపరిచిన వారుగా అక్కడ కనబడుతుంది. ఈరోజు కూడా ఈ వాక్యము ద్వారా, ఈ దినము ద్వారా దేవుడిని మనం ఘనపరిచే వారముగా ఉండాలని ఆ దీనుడై తగ్గించుకొని గాడిద పిల్లని ఎక్కి ఆయన ఏం చేశాడో ఆ ప్రాంతమంతా ప్రవేశించి మహా అద్భుత కార్యములు చేసిన వాడిగా ఉన్నాడు. తదుపరి ఆయన వారం తర్వాత మరణము నొందాడు. ఎందుకంటే మనుషుల యొక్క లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనుషుల యొక్క పాపం అనే భారమును ఆయన మీద వేసుకొని ఆయన ఏం చేశాడు? సిలువ మోసుకొని, ఆయన ఒక భారము వేసుకొని ఆయన ఏం చేశాడు? సిలువ మీద ఆయన భారమును మోసుకొని, ఆయన శరీరం మీద మోసుకొని, సిలువను మోసుకొని ఆయన ఏం చేశాడు? శరీరం అర్పించి ఏం చేశాడు? చనిపోయాడు. ఆ విధంగా యేసు ప్రభువు నువ్వు ఎరిగి ఉంటావని ఈ మటల ఆదివారం దినమున ఆయన ఎందుకు వచ్చాడు, ఎందుకు చనిపోయాడు, ఆయన ఏ విధంగా చనిపోవలసి వచ్చినది అన్ని కోణాలను తెలుసుకొని ముందుకు వెళుతూ ఈ వాక్యాన్ని కూర్చున్న బిడ్డలకు, అలాగే చూస్తున్న ఛానల్ ద్వారా బిడ్డలకు అందరికీ ఫలభరితంగా ఆ విధంగా యేసు ప్రభు వారి గురించి తెలుసుకొని ముందుకు వెళుతూ ప్రతి ఒక్క విషయంలో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆ దేవునికి ఒక వాక్యమును అప్పచెబుతూ ప్రతి ఒక్క అక్కరలను మీ యొక్క జీవితంలో తీర్చి దేవుడు మిమ్మల్ని అందరినీ సుఖశాంతులతో నిలబెట్టునుగాక.